టీచర్లు అండి.
టీచర్లు ఎప్పుడు? మీ పేరేంటి పూర్తి పేరు?
చనిపోయారు సార్. ఏనుగుల రవికుమార్ సార్.
ఏనుగుల.
ఏనుగుల రవికుమార్.
ఉమ్,
అమ్మ నాన్న ఇద్దరు టీచర్స్, రిటైర్ అయ్యి చనిపోయారు సార్.
ఉమ్,
93లో నాన్నగారు చనిపోయారు. మొన్న 23లో అమ్మగారు చనిపోయారు సార్.
ఉమ్. ఎప్పుడు నాన్నగారు ఎప్పుడు?
93 సార్, 1993.
ఉమ్,
అమ్మగారేమో 2023, 24 sir, sorry, 24 February 3 చనిపోయారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే పెద్దక్క దగ్గరే ఉండి రిటైర్ అయిన దగ్గర నుండి 2003లో రిటైర్ అయ్యారు సార్ అమ్మగారు.
ఉమ్,
అంతకుముందు నుండి అమ్మ దగ్గరే అక్క వాళ్ళు ఉండేవాళ్ళు. బావగారు ఏం చేయరు, డిపెండెంట్గా ఉండేవాళ్ళు.
ఉమ్,
కొంచెం బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి అమ్మని తన దగ్గరే ఉంచుకునేది.
ఉమ్,
నాన్నగారు పెన్షను, అమ్మ శాలరీ కూడా వాళ్ళే వాడుకునేవాళ్ళు. మేము విడిగానే ఉండేవాళ్ళం అండి.
ఉమ్,
ఉద్యోగం చేసుకునేవాడిని నేను కూడా. అప్పుడు 80% డిజబిలిటీ ఉండేది.
ఉమ్.
అయితే ఇప్పుడు అమ్మగారు చనిపోయిన తర్వాత కూడా వీళ్ళు పెన్షన్ డ్రా చేస్తుంటే నేను కంప్లైంట్ చేశాను సార్.
ఎవరికి?
స్పందనలో పెట్టాను సార్.
ఏమన్నారు స్పందనలో పెడితే?
స్పందనలో పెడితే ఇది మేము చూసుకుంటాము, నువ్వు డిజబిలిటీ కాబట్టి నీకు ఆ పెన్షన్ అనేది వస్తుంది, నువ్వు అప్లై చేసుకో అంటే, నేను ఇంతకుముందు నేషనల్ చైల్డ్ లేబర్ ప్రాజెక్ట్స్లో పనిచేశాను సార్. ఎంఏ సోషల్ వర్క్ చదువుకున్నాను. అయితే ఈ డిజబిలిటీ వల్ల 2018 నుండి ఉద్యోగం లేదు, ఇన్కమ్ సోర్సెస్ లేవు సార్.
ఉమ్,
అమ్మ చనిపోయిన విషయం కూడా మాకు అక్క తెలియచేయలేదండి, నాకు కానీ అన్నయ్యకి కానీ.
ఉమ్,
అయితే ఈ నీ గోలను మేము చూసుకుంటాము, నువ్వు నీ పెన్షన్కి అప్లై చేసుకోని 2024లోనే చెప్పారండి కలెక్టర్ గారు.
ఉమ్, ఉమ్.
అయితే నామినీ
పర్లే పర్లేదు. ఉమ్,
అక్క పేరు మీద పెట్టించుకుందండి. అయితే ఆ కాగితాలు, ఆ పెన్షన్ బుక్స్ అవన్నీ పెద్దక్క దగ్గర ఉండిపోయినాయి హైదరాబాద్లో.
ఉమ్,
అవి ఆవిడే ఇవ్వట్లేదండి.
ఉమ్.
వెళ్ళినా కూడా నానా విధాలుగా పోలీసు ద్వారా భయపెట్టించి పంపించారు.
హైదరాబాద్లో ఎక్కడ ఉంటుంది ఆవిడ?
ఇప్పుడు సొంత ఇల్లు కొనుక్కున్నారు సార్. మీ నాచారంలో
అసలు ఏముంటుంది ఆవిడ వర్షన్ ఏంటి?
తమ్ముళ్ళు ఇప్పుడు మీరు ఫోన్ చేసినా ఆ పేరు గల వాళ్ళు ఎవరు తెలియదు అంటారు సార్.
ఉమ్,
మాకు తెలియదు అసలు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు అని చెప్పేసి అంటున్నారు సార్. కాగితాలు అయితే ఇబ్బంది పెడతాం.
వాంటెడ్గా ఇబ్బంది పెట్టడమే సార్.
ఉమ్,
వాంటెడ్గా ఇబ్బంది పెట్టడమే.
ఈఎంఐ ఎస్సీ సార్, నేనేమో నాయుడు.
ఉమ్,
కొంచెం ఫీలింగ్స్ ఉన్నాయి సార్, కాస్ట్ ఫీలింగ్స్.
ఉమ్. అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నారా? ఆ, మీది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ఉందా?
ఉంది సార్.
తెచ్చాను.
దాంట్లో ఆవిడ పేరు ఉందా?
లేదు
మీ
ఆవిడ అసలు మనకు సంబంధం లేదని చెప్పేసి చేసుకోమంటే నేను ఆవిడ పేరు లేకుండా ఆవిడ దగ్గర నుండి పెన్షన్ బుక్, సర్వీస్ రిజిస్టర్ ఇప్పిస్తే చాలు సార్, ఇక్కడ మన machilipatnam ట్రెజరీలోనే పెన్షన్ ఇస్తారని చెప్పారు సార్.
ఇప్పుడు మీకు ఏం కావాలి? ఆడ దగ్గర
దానికి సంబంధించిన పని చేస్తామని చెప్పారు.
ఆ బుక్ వాళ్ళ దగ్గరే ఉందని ఏంటి కన్ఫర్మేషన్ మనకి?
అమ్మ అక్కడే చనిపోయింది కదా సార్. 1991 నుండి అమ్మే చూసుకునేది వాళ్ళు.
ఉమ్. ఉమ్.
నాన్నగారు చనిపోక ముందు నుండి వాళ్ళు అమ్మ దగ్గరే ఉండేవాళ్ళు అండి.
ఉమ్. మీ అక్క ఏం చేస్తుంది?
అక్క బావగారు ఇద్దరు ఏం చేయరు సార్, ఏం చేసేవాళ్ళు కాదండి.
ఉమ్? మరి వాళ్ళు ఎలా బతికేది?
అమ్మ పెన్షను నాన్న పెన్షను రెండు వచ్చాయి సార్. మేము కూడా ఆడపిల్లలే అని చెప్పేసి నేను కానీ అన్నయ్య కానీ అసలు పట్టించుకోలేదండి.
ఏది అప్పుడా? ఆ.
అంటే నేను ఉద్యోగం చేసుకునేవాడిని.
వాళ్ళ పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
ఇద్దరు ఉన్నారు సార్.
ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు ఏదో
ఒక అమ్మాయి ఈ ఇయర్కి సంబంధించి డాక్టర్ సార్. ఇంకొక అమ్మాయి వీటిలోనూ సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్.
ఇద్దరు హైదరాబాదేనా?
ఇద్దరు హైదరాబాదే.
మొత్తం హైదరాబాదే సార్.
మ్యారీడ్ వాళ్ళు?
ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశారు. అమ్మాయికి డివర్స్ అయినాయి.
డివోర్స్ అయింది మరి తర్వాత ఇంకా తెలియదు.
తర్వాత తెలియదు సార్.
ఇక్కడ ట్రెజరీలో ఏంటిది, ఏం తీసుకోవాలి మీరు ఇక్కడ?
ఇప్పుడు అమ్మకి నాన్నకి సంబంధించిన సర్టిఫికెట్స్ ఏమైతే ఉన్నాయో pension book, service register submit చేస్తే నీ కొడుకుని కాబట్టి డిజబిలిటీ ఉంది కాబట్టి ఆమెకు వచ్చే పెన్షన్లో 15% నాకు ఇస్తారని చెప్పారు సార్.
ఇప్పుడు ఎంత వస్తుంది పెన్షన్?
యాక్చువల్ తెలియదు సార్. అయితే 2 పెన్షన్లు డ్రా చేస్తున్నారని నాకు ఫోన్ చేశారు. మీ అమ్మగారిది అంటే నేను అమ్మగారితో పాటు
నెంబర్ చెప్పండి మీ అక్కది.
ఒకటి రెండు సార్లు అది అసలు మాకెవరో తెలియదు అంటున్నారు సార్.
అవునమ్మా.
ఎవరితో చేయించారు అంతకుముందు?
ట్రెజరీ వాళ్ళే చేశారు.
స్పందనలో పెట్టినప్పుడు ఏమన్నారు?
అది ట్రెజరీకి ఫోన్ చేశారు సార్.
ఉమ్,
ఫోన్ చేసి ఆపించమని చెప్పారు. ఆపారు.
ఆపారా?
ఆపారు.
ఉమ్,
ఆపిన తర్వాత ఆ ట్రెజరీలో ఏటీఓ గారు కూడా నన్ను అరిచారు, అమ్మని చూసుకోవాల్సింది నువ్వు, నువ్వేంటి వచ్చి కంప్లైంట్ చేస్తున్నావు అని అంటే నేనన్నా నాకు అసలు ఇంటిమేషన్ లేదు సార్, అమ్మ చనిపోయిన విషయం కూడా నాకు కానీ ఇంకొక అన్నయ్య ఉన్నాడు, ఇంకొక అక్క మొన్ననే చనిపోయింది సార్.
ఉమ్, ఉమ్,
ఫోన్ ఉందమ్మా.
అసలు ఎవరికి ఇంటిమేట్ చేయలేదండి అమ్మ చనిపోయిన విషయం కూడా. మేము వెళ్తేనేమో పోలీసుతో భయపెట్టించారు సార్.
హైదరాబాద్లోనా?
Hyderabad Gachibowli PS sir,
phone
ఉమ్,
SI గారు రమేష్ గారు అని. అప్పుడు మేము సూసైడ్ కూడా చేసుకున్నాం సార్,
ఉమ్,
ఫోన్ ఫోన్
ఎటువంటి ఇన్కమ్ సోర్సెస్ లేక.
ఉమ్.
తర్వాత మా ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు పనిచేసిన కొలీగ్స్ వాళ్ళే కొంచెం డబ్బులు బట్టలు ఇచ్చి నిలబెట్టారు సార్.
వాళ్ళ సుభద్రమ్మ.
అంటే మాకు ఎటువంటి ఇన్కమ్ సోర్సెస్ లేవు సార్.
ఉమ్,
పని చేయడానికి కూడా నేను ఈఎంఐ మీద డిపెండ్ అయ్యా. ఈఎంఐ కూడా పని ఉంటేనే జరుగుతుందండి. పాపకు కూడా హెల్త్ బాగోదు సార్.
ఉమ్.
చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న. అసలు వీళ్ళ వల్ల అసలు అప్పుల పాలు అయిపోయాము.
అన్నం కూడా లేకుండా పరిస్థితుల్లో
వీళ్ళని తిరిగి పట్టుకోవడానికి, వీళ్ళ అడ్రస్లు కనుక్కోవడానికి అసలు.
ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
నేను మామూలు లేబర్ వర్కే అన్నా.
అంటే మున్సిపాలిటీలోనా? అమ్మా.
లేదన్నా, ఇళ్ళల్లో పని చేస్తా.
నేను 30,000 వరకు డ్రా చేసేవాడిని సార్.
ఉమ్.
ఈ ప్రాబ్లం వలన అసలు ఏం చేయలేని పరిస్థితి అండి.
ఇప్పుడు మీరు కూడా ఏం చేయట్లేదా?
ఆయన చేయటానికి లేదన్నా,
నేను చేయటానికి ఏం లేదు సార్, కనిపించదు సార్ అసలు.
కనిపించదు.
కనిపించదా? ఇప్పుడు నేను కనపడుతున్నాను మీకు?
ఒక షేప్ కనబడుతుంది సార్ అంతే.
అంతే.
ఫేస్ అది మిమ్మల్ని గుర్తుపట్టలేము. బయట మళ్ళీ కనబడితే అసలు మీ పక్క నుండి వెళ్తానేమో కానీ మిమ్మల్ని ఏం చేయలేము.
ప్లీజ్. దేనికైనా ఇద్దరం వెళ్ళాల్సిందే అన్న, ఇద్దరం చేయాల్సిందే అన్న ఏటైనా.
ఉమ్.
ఇది నాకు పాపకు కూడా హెల్త్ అనేది సరిగ్గా ఉండదన్న.
నిలబడలేదండి పాప, కాలేజ్ ప్రాబ్లం ఉంది, అది చూపించడానికి కూడా.
వాళ్ళ అమ్మాయి నెంబర్ ఇచ్చిందా?
అక్క నెంబరే ఇవ్వు, వాళ్ళ అమ్మాయిది ఎందుకు లేదా?
ఉంది.
ఎవరి దగ్గరికి వెళ్ళినా సార్, సీఎంఓ కూడా వెళ్ళాను సార్.
ఉమ్?
సీఎంఓ కూడా వెళ్ళాను సార్.
ఏమంటారు?
వాళ్ళేమో మా నందిగామ పిఎస్కి రిఫర్ చేశారు సార్.
అందుకే ఎస్ఐ గారు ఏమన్నారు?
వారేమో మీ ఫ్యామిలీ ప్రాబ్లం మీరు మాట్లాడుకొని చేసుకోవాలి. బయటకు వస్తేనేమో కానిస్టేబుల్స్ వాళ్ళు కారు పెట్టండి, ఒక ఎంత ఒక 30,000 30,000 50,000 పెట్టుకుంటే చేసి పెడతాం అని చెప్పారు sir.
ప్లీజ్ శేష, నాకు 50,000 అడిగారు సార్.
ఉమ్.
DSP office sir, ACP గారి ఆఫీస్ నందిగామ.
ఉండు శేష, అలా చేస్తారు.
లేదమ్మా.
ఉంది సార్.
చెప్పమ్మా.
88
ఒక్క నిమిషం. ఎవరిది ఇది నెంబరు?
మా అక్కదండి, అక్క అనిశెట్టి కవిత సార్.
కవిత
చెప్పండి.
10.
ఉమ్.
పేరేంటి వీటిది?
Anisetti Kavitha.
Anisetti Kavitha.
ఏముంది వీడి దగ్గర? Pension book.
Pension books, service register and కట్టాల్సినవి ఉన్నాయి సార్. రిఫండ్ చేయాల్సినవి ట్రెజరీలో. చాలా వరకు రవి కుమార్ సార్.
మీ పేరేంటి?
पश्चात प्रयास करें।
వాళ్ళకి ఇవ్వాలన్న ఫోన్ కూడా అన్నోన్ నెంబర్లు తీయరు సార్. ఎస్ఐ గారు చేస్తేనే ఎస్ఐ గారు కాదు.
The number you're calling is temporarily.
Switch off వస్తుంది కదా. వాళ్ళ హస్బెండ్ నెంబర్ ఉందా?
హస్బెండ్ లేదు సార్, పిల్లలది ఉంది.
చెప్పండి. హలో అమ్మా, నమస్తే అమ్మా. నేను machilipatnam నుంచి అమ్మా, కోన నాగార్జున నా పేరు. అమ్మా, ఏనుగుల రవికుమార్ అని చెప్పని ఒకరు మన దగ్గరికి వచ్చారమ్మా. సరే అయితే.
వీళ్ళ ఫ్యామిలీయే సార్. విజయవాడ సింగనగర్లో కేసులు ఉన్నాయి, హైదరాబాద్ అంబర్పేటలో కేసులు ఉన్నాయి. చాలా నోటోరియస్ ఫ్యామిలీ సార్. అక్క కూడా తయారైంది వాళ్ళతో కలిసి.
సార్ నందిగాంలో వచ్చిన తర్వాత కూడా వీళ్ళ పిన్ని గారి దగ్గర 7 లక్షలు తీసుకొని కూడా వెళ్ళిపోయారు సార్. ఆ మనీతోనే చనిపోయారు.
వాళ్ళంతా చాలా నటోరియస్. అసలు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు మళ్ళీ మంచి రికమెండేషన్ చేపించి మేము వెళ్ళిన చోట చెప్పించారు సార్. వాళ్ళ వెనక చాలా పెద్దోళ్ళు ఉన్నారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి, లేకపోతే మిమ్మల్ని ఏం చేస్తారో తెలియదు, ఇబ్బంది పడతారని గచ్చిబౌలిలో చెప్పించారు సార్. భయపడిపోయి వచ్చేసి ఏమీ చేయలేక
వారం రోజులు సార్ బస్ స్టాండ్లో ఉండి మేము వాళ్ళని పట్టుకోవటానికి వెళ్తే కనీసం ఇంటికి వచ్చినప్పుడు కనీసం మాట కూడా లేదు.
పురుగుల మందు తాగాను సార్.
అసలు బ్యాగ్ బయట పడేశారు. అడ్రస్ కనుక్కొని వెళ్తే అమ్మని దాచిపెట్టేశారు.
పోలీసుని పిలిపించారు.
పోలీసులు మేనేజ్ చేసి.
అమ్మ చనిపోకముందు సార్ 2020లో ఇక అప్పుడు సూసైడ్ చేసుకున్నాను సార్.
వీళ్ళ వల్ల చాలా టార్చర్స్ పడ్డాం సార్. ఎన్ని అవమానాలు పడ్డాము, ఎన్ని బాధలు పడుతున్నాము.
2 ఇళ్ళు కూడా అమ్మాను సార్ విజయవాడ గుంటల్లో. అక్క బాగుండాలని.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ జరిగినాయే సార్.
ఈరోజు మేము
అన్నయ్య ఉన్నాడు సార్. అన్నయ్యతో అయినా మీరు మాట్లాడచ్చు.
ఏ అన్నయ్య?
మా అన్నయ్య సార్.
ఆయన ఎవరు?
పెద్ద అన్నయ్య సార్. ఫస్ట్ అన్నయ్య సార్. మధ్యలో ఇద్దరు ఆడపిల్లలు, లాస్ట్ నేనండి.
ఉమ్.
అయితే చిన్న మూడో
ట్రెజరీలో ఏమంటారు? ట్రెజరీలో కంపల్సరీ కావాలంటారా?
వాళ్ళు అది లేకుండా మేము చేయటానికి ఏమి లేదు.
పర్లేదులేమ్మా. ఆ, ఆ.
సీఎం గారు చెప్పినా కూడా మేము వాళ్ళు కొంచెం తేడాగా ఉన్నారు సార్ ట్రెజరీ వాళ్ళు.
అది సార్ కొడతారు.
ఉమ్,
అది డ్రా చనిపోయిన తర్వాత డ్రా చేసిన అమౌంట్ కొంచెం మీరు ఫోన్ చేసి వాళ్ళని కొంచెం భయపెట్టించి కట్టించండి సార్ అంటే అది మా పని కాదు అంటే ఈ సబ్మిట్ చేసి బ్యాలెన్స్ కట్టేస్తే నేను అప్లై చేసుకుంటాను ఉంటుందని అడిగాను సార్. మా పని కాదు అది, మేము చేయము.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మేమకు రావాల్సిన బెనిఫిట్స్ ఉన్నాయి, దానికి దీనికి టాలీ అయ్యిద్ది, గవర్నమెంట్కి ఏం లాస్ లేదు, మేము చేయటానికి లేదు.
ఉమ్, ఉమ్,
లేదంటే నువ్వు తెచ్చుకో, నువ్వు తెచ్చుకొని ఆ బ్యాలెన్స్ అమౌంట్ నువ్వు కట్టేసేయి, మేము మిగతా పని మేము చేసి పెడతాం.
ఉమ్,
డెత్ సర్టిఫికేట్కి 3000 తీసుకున్నారు.
ఉమ్. సరే, మీరు ఒక్క 10 నిమిషాలు బయట కూర్చోండి, నేను ఫోన్ చేస్తాను.
అలాగే అట్లా.
ఒక్క నిమిషం.